Sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham.
కూర్మావతారం చెప్పబడుతుంది. యో మందరాగం దదదాతి తేయా సుధాభుజస్మాతనుతే విషాది స్వామద్రిలీలోచిత చారుమూర్తే కృపామపారాం సభవాన్ విధత్తాం. స అతడు మనకి అపారమైన కృపని ప్రసరింపజేయుగాక, అందించుగాక అని. అతడు అంటే హరి హరుడు. యో మందరాగం దదత్ ఆదితేయా సుధాభుజస్మాతనుతే అవిషాది, విషాది రెండు చెప్పచ్చు. మందరాగం అంటే అగం అంటే పర్వతం. మందర పర్వతాన్ని మథనం చేస్తున్న సమయంలో ఆదితేయాహ, ఆదితేయ అంటే అదితి దేవతలైన దేవతలకి సుధాభుజ, వాళ్ళు సుధాభుజులు అంటే అమృతం తాగేటట్టుగా ఆతనుతే ఎవరు చేశారో అటువంటి అవిషాది. అవిషాది అంటే ఖేదరహిత అని అర్థం. ఏ ఖేదము లేనటువంటి భగవానుడు అయిన నారాయణుడు దేవతలను అమృతం స్వీకరించేటట్లు చేశాడు. అంటే కూర్మావతారంగా మందర పర్వతాన్ని ధరించిన వాడే, మందరాగం దదత్, మందర పర్వతాన్ని ధరించిన వాడే దేవతల్ని అమృతం పుచ్చుకునేవారిలా చేశాడు. అనగానే తర్వాత ధరించిన జగన్మోహన్ అవతారాన్ని కూడా ప్రస్తావన చేయడం జరిగింది. వాళ్ళు అమృతం పుచ్చుకునేట్టు చేశాడు. పై కూర్మావతారంగా ఉండాడగనకనే అమృతం దాకా వెళ్ళింది కథ. కానీ దేవతలు అమృతం పుచ్చుకునేటట్టు చేయడానికి కారణం ఇటు కూర్మావతారము, అటు మోహిని అవతారము, రెండూ నారాయణుడే. అయితే మధ్య మధ్యలో దేవతలు భయపడ్డ సందర్భాలు ఉన్నాయి, ఇది దొరుకుతుందా లేదా, ఇది పోతుందేమో అని. కానీ వాళ్ళకి ఎంత చేసినటువంటి నారాయణుడు మాత్రం అవిషాది, ఖేదరహితుడు. ఆయనకి వీటి వేటి ద్వంద్వాతీతుడు కనుక ఆయనకి ఏ ఖేదము లేదు. దేవతలను అమృతం పుచ్చుకున్నట్టు చేశాడు. స్వామద్రిలోచిత చారుమూర్తే, అద్రిలీలా ఉచిత చారుమూర్తి, అద్రిలీలకు తగ్గట్టుగా మూర్తి ధరించినటువంటి నారాయణుడు. ఈ చెప్పడంలో ఎన్ని విశేషాలు. ఆ అద్రిలీల అంటే మందర పర్వతం అక్కడ మథనం చేసేటప్పుడు సందర్భంలో ఏ ఏ మూర్తులు ధరించాడో అన్ని ఇందులో కలిపాడండి ఇక్కడ. అద్రిలీల అంటే ఆ కొండని దాల్చడంతో పాటు కొండను మథనం చేస్తున్నప్పుడు తాను దేవతల్లో ఒకడయ్యాడు. అంతేకాదు, ఆ మథన సమయంలోనూ తానే ధన్వంతరిగా వచ్చి అమృతాన్ని తీసుకువచ్చాడు, ఆయుర్వేద వైద్యం తీసుకొచ్చాడు. అదంతా అద్రిలీల ఉచితమూర్తే కదా. చివరికి జగన్మోహినిగా వచ్చాడు. ఇదంతా అద్రిని ఆధారం చేసుకుని వచ్చినదే కదా. అంటే అద్రిలీలోచిత చారుమూర్తి అయినటువంటి నారాయణుడు కృపాం అపారాం, అపారమైన కృపను విధత్తాం, మనకి ప్రసరింపజేయుగాక, అందించుగాక అని అద్భుతమైన భావాన్ని చెప్పారు. యో మందరాగం దదదాదితేయా సుధాభుజస్మాతనుతే విషాది స్వామద్రిలీలోచిత చారుమూర్తే కృపామపారాం సభవాన్ విధత్తాం. ఇప్పుడు శివపరంగా చూద్దాం. యో మందరాగం దదత్, అనే మాటకు వచ్చేటప్పుడు మందరాగమును ధరించి ఉండగా ఆదితేయులు అమృతం పుచ్చుకున్నట్లు చేసినటువంటి విషాది. విషాది అంటే విషమును తిన్నవాడు. తాను విషం తిన్నాడు కానీ దేవతలందరూ అమృతం పుచ్చుకున్నట్టు చేశాడు. ఏ సమయంలో? మందరాగమును ధరించినటువంటి సమయంలో. అయితే ఇక్కడ మరొక విశేషం, మందరాగం అనే మాటకి పరమేశ్వరుని ఎలా చెప్పాలి అంటే ఆయన ఇంత చేస్తాడు కానీ దేని మీద ఆయనకు రాగం ఉండదు, మందరాగం. మరి ఏ దేని మీద రాగం లేకపోతే వీళ్ళ మీద ఎలా కృప చూపించాడయ్యా అంటే వాళ్ళ యొక్క కర్మ కొద్దీ కృప చూపించాడు, తన స్వభావం కొద్దీ కూడా కృప చూపించాడు. కనుక రాగం ఎంత ఉంది? మందరాగమే, అది బంధించేసినటువంటి రాగం కాదు. అందుకే అటువంటి మందరాగము కలిగినటువంటి వాడు అనే మాటని ఇక్కడ మనం గ్రహించాలి. అటువంటి మందరాగం దదత్. ఇంకొక మాట, అగమనే మాటకి కదలనిది అనే మాట తీసుకుంటే, అగమంటే కదలనిది, నా గచ్చతి ఇది అగహ. కానీ అగమనే మాటకి కదలనిది అర్థం తీసుకుంటే అగహ పృథ్వీధర పాదపయోహో అని మేదిని కోసమని నిఘంటువు చెప్తుంది. పృథ్వీధర పాదపం అంటే కొండలకి చెట్లకు కూడా అగహ వస్తుంది. ఈయన మందరాగ, మందర అనే శబ్దానికి, మందర శబ్దానికి కూడా ఎన్ని అర్థాలు అంటే మందరస్తు పుమాన్ మంథశైలే మందార పాదపే అన్నారు ఇక్కడ. మందరం అంటే మంథశైలం, మథనం చేసిన పర్వతం మందర పర్వతం. అలాగే మందర శబ్దానికి మరొక అర్థం మందార పాదపే అన్నారు. మందారం అంటే కల్పవృక్షం అని, మందరా అగం అంటే కల్పవృక్షముగా ఉన్నవాడు అని అర్థం. ఇక్కడ కల్పవృక్ష స్వరూపాన్ని స్వీకరించాడు. నమో వృక్షేభ్యో అరికేశేభ్య నమో వృక్షాయ. అక్కడ వృక్షాయ అంటే కల్పవృక్ష స్వరూపుడు అని రుద్రభాష్యంలో కూడా మనకి అభినవ శంకరులు మొదలైనటువంటి వారు స్పష్టంగా రాశాడు. పైగా శివుణ్ణి కల్పవృక్షంగా వర్ణిస్తూ అద్భుతమైన పద్యములు మహానుభావుడు మన తెనాలి రామకృష్ణుడే పాండురంగ మహత్యంలో చెప్తాడు. ఈ చివురాకు ఈ ప్రసవం ఈ పువ్వుదేనే ఎంత యొప్పునో చూచితిరే అని తన చుట్టూ సుఖాదులు నిలిచి కొల్వగా అన్నారు. అంటే ఒక చెట్టు దగ్గరికి వచ్చి సుఖాదులు అంటే చిలుకలు మొదలు కొలుచుకుంటూ ఉంటాయట. ఈ చిగురాకు ఎంత బాగుందో, ఈ పువ్వు ఎంత బాగుందో, ఈ తేనె ఎంత బాగుందో అని చిలుకలు అంటూ ఉంటాయట. అలాగే శివుడి దగ్గరకు వచ్చి సుఖాదులు అంటున్నారు అన్నాడు. ఇక్కడ సుఖాదులు అంటే శుకమహర్షి మొదలైన వారు. అదేమిటంటే ఈ చివురాకు అంటే కపర్దాంచిత గాంగా అన్నాడు. ఈ చివురాకు అంటే చివురాకులా మెరిసిపోతున్నటువంటి జటాజూటం, అది చివురాకులు ఉందట. ఈ పువ్వు తేనెయ, ఆ పైన గంగ వస్తుంది, అది పువ్వుల్లో తేనెలా మధువుగా వస్తుందట. అందుకే కపర్దాంచిత గాంగా అన్నాడు ఇక్కడ. అక్కడ గంగ. ఆడ తర్వాత ఈ కుసుమం ఎంత బాగుందో చూడు అంటున్నాడు. ఆ కుసుమం ఏంటంటే చంద్రుడు అక్కడున్నాడు. ఇలా ఉన్నటువంటి కల్పవృక్షంలో ఉన్న శివుడు మనకు శుభం కలిగించుగాక అని రమ్యమైన భావాన్ని చెప్తారు మహానుభావులు తెనాలి రామకృష్ణుడు. విశ్వనాథ వారు ఈ భావం తీసుకుని అక్లీబద్వయమూర్తి నీదు జడలయ్యా బాలపత్రావళుల్ శుక్రద్వాదశి చంద్రఖండము జటాజూటిన్ ప్రసూనంబు నిత్యక్లిన్నంబును భస్మపుప్పొడి మధుస్యందంబు ద్యోగంగా నా ఈ క్లేశంబు హరింప సౌరతరుమూర్తి చూడు విశ్వేశ్వర అని శివుణ్ణి కల్పవృక్షంగా భావన చేశారు. అలా ఇక్కడ అలా మందరాగ స్వరూపాన్ని ధరించినటువంటి వాడై ఉన్నటువంటి పరమేశ్వరుడు. అలా మందరాగం దదత్, ఆయన వైరాగ్య స్వరూపుడు కనుక స్వతః శూన్యత్వా లోకదృష్టి కల్పతత్వాచ్చ స్వల్పోయో రాగస్తమిత్యర్థ అని భాష్యకారులు ఈ విధమైన అర్థాన్ని కూడా చూపించారు. అలా ఉన్నటువంటి వాడే ఆదిత్యేయులు అమృతం పుచ్చుకున్నట్టు చేశాడు, తాను మాత్రం విషం తీసుకున్నాడు అనడంలో శివుని యొక్క గొప్పతనం మరింత స్పష్టమవుతుంది. ఇక్కడ అమృతం పుచ్చుకుంటే కానీ వాళ్ళు అమరులు కాలేరు. అమృతం అవసరం లేకపోయినా అమరుడే, అంతేకాదు విషం పుచ్చుకున్న అమరుడే. అది గొప్ప విషయం అండి. ఇక్కడ అమృతం పుచ్చుకోకపోయినా అమరుడు అనడం వేరు, విషం పుచ్చుకున్న అమరుడే. అందుకే హాయిగా పుచ్చుకున్నాడు. ఆయన విషం పుచ్చుకున్న ఏం కాదని తెలుసు, ఎందుకంటే పేరే మృత్యుంజయుడు, అమృతేశ్వరుడు. అందుకే వాళ్ళ ఆవిడ కూడా ధైర్యంగా మింగన అంటే మింగమని కూడా చెప్పింది ఆవిడ. ఎందువల్లంటే ఆయన అమృత స్వరూపుడు, అమృతమే ఆయన. అయితే దేవతలకు పాపం అప్పటికి తెలియలేదు, మేమేదో అమృతం కోసం కొట్టుకుంటున్నాం కానీ అసలు అమృతం శివరూపంలో ఉందని తెలుసుంటే అది వేరేగా ఉండేది. ఇక్కడ మొత్తానికి అక్కడ అవిషాది అని విభాగం చేస్తే ఖేదరహిత, విషాది అంటే విషాన్ని తిన్నవాడు అని అర్థం ఇక్కడ. కానీ శివపరంగా దేవతల్ని అమృతం పుచ్చుకునేట్లు చేసినటువంటి విషకంఠుడు, విషాన్ని స్వీకరించినవాడు. ఆయన ఎలా ఉన్నాడంటే అద్రిలీలోచిత చారుమూర్తి, అద్రిలీలకు ఉచితమైన మూర్తులు ఉంటాడు. ఎందుకంటే గిరిశాయ చ శిపివిష్టాయ చ అంటాం. గిరిశాయ గిరీశాయ రెండు పేర్లు ఉన్నాయి కదా, గిరులకు ఈశ్వరుడు, గిరియం దుండువాడు అని. గిరీశ అంటే గిరియం దుండువాడు. ఏ గిరియం దుంటాడయ్యా అంటే కైలాసగిరి అండి. కైలాసగిరి అంటే కైలాసగిరి అని చెప్పేవారు కదా, గిరిని ఎందుకు చెప్పారంటే కైలాసగిరే కాదు, చాలా గిరుల్లో ఉంటాడు అని దీని యొక్క అర్థం. ఆ గిరులు ఏమిటంటే కైలాసగిరి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, సోణాచలం కావచ్చు, అరుణాచలం కావచ్చు, ఎన్ని గిరుల్లో హిమగిరుల్లో కూడా ఆయన విహరిస్తాడు. ఇలా వివిధ గిరులు యందు సంచరించువాడు. అయితే గిరి అనే శబ్దానికి అద్రి అనే శబ్దానికి కూడా మంచి విషయాలు చెప్పచ్చు. గిరి అంటే వాక్కులు, కానీ వాక్కులు యందు సంచరించువాడు దానికి ఉచితముగా ఉంటాడట. అంటే వాక్కులు అంటే వేదమే, వేదోచితమూర్తి. ఆయన లీలలు ఎలా ఉంటాయంటే వేద ధర్మానికి విరుద్ధం చేయడు, అందుకే వేదలీలోచిత చారుమూర్తి. అయితే గిరి అంటే వేద శబ్దానికి అర్థం ఉంది కదండి, అద్రికి ఎలా చెప్తారు అంటే కదలనిది అని అర్థం. ఇక్కడ వేదము చెప్పే సత్యం శాశ్వత సత్యం, పరమార్థాన్ని చెప్తుంది. ఆ ధర్మములు శాశ్వత ధర్మాలు, అవి మారిపోవు. ఆ మార్పు చెందకుండా అయిన ధర్మములు కనుక అద్రి అని మాట చెప్పారు ఇక్కడ. అలాంటి ఆ అద్రి ఏది? తన స్వరూపమే. స్వామద్రిలీలోచిత చారుమూర్తే. అటువంటి అద్రిలీల అంటే వైదికమైన లీలలు. ఇది విష్ణుపరంగా కూడా వేద సంబంధమైనటువంటి వేదరక్షణ కోసం వచ్చిన లీలలు కనుక విష్ణుపరంగా కూడా అదే సరిపోతున్నది.
భగవానుడైన పరమేశ్వరుడు కూడా అటువంటి తత్వమే కనుక దానికి సరిపోతుంది. అద్రిలీలోచితమూర్తి అనేటప్పుడు శివుడు కైలాసాది గిరులు యందు దానికి ఉచితమైన మూర్తులతో ఉంటాడు. మందర పర్వతంపై శివుడు ఉంటాడు ఒక వర్ణన ఉన్నది. మందర పర్వతంపై ఎలా ఉంటాడు అనే దాన్ని కూడా వర్ణించారు. అయితే పురాణాల్లో ఇంకా లోతు కడితే ఆ మందర పర్వతమే శ్రీశైలం అని ఒక విషయం కనబడుతుంది. అదే మందరగిరిపై ఉండడం. అదేవిధంగా మేరుగిరిపై శివుడు ఉంటాడని కూడా పురాణములు వర్ణిస్తున్నాయి. ఇటువైపు మేరుగిరిపై ఎందుకుంటావయ్యా శివాను అని నందికేశ్వరుడు అడిగేట. నీ కైలాసం అద్భుతంగా ఉంది, మేము అందరిని కొలుచుకుంటున్నాం, అప్పుడప్పుడు మేరుగిరికి వచ్చి మేరుగిరి ఎందు విహరిస్తుంటావు, ఎందుకంటే మరి అక్కడ మహర్షుల్ని దేవతలను అనుగ్రహించాలి కదా అంటాడు ఇక్కడ. ఎందుకంటే ఆ మేరుగిరిని ఆధారం చేసుకునే నక్షత్ర మండలములు దేవతలు ఋషులు ఉన్నప్పుడు వాళ్ళని ఆరాధన చేస్తుంటే వాళ్ళని అనుగ్రహించాలి, అందుకే మేరుగిరికే వస్తానన్నాడు. అదేవిధంగా శ్రీశైలం చెప్పుకున్నాం. ఇలా ఎన్నో పర్వతాలు కనుక అద్రిలీలోచిత చారుమూర్తే, ఇటువంటి శివుడు అపారాం కృపాం, అపారమైన కృపను మనకు అందించుగాక అని శివపరంగా కూడా అర్థాన్ని చెప్పుకున్నాం. యో మందరాగం దదదాతి తేయా సుధా భుజస్మాతనుతే విషాది స్వామద్రిలీలోచిత చారుమూర్తే కృపామపారాం సభవాన్ విధత్తాం. ఈ శ్లోకంలో అటు కూర్మావతార రూపుడైన నారాయణ్ణి, అదేవిధంగా పరమేశ్వరుని కూడా స్మరించుకున్నాం.